ఏరా కొండముచ్చు, మొహం ఎందుకురా వాడిపోయిన వంకాయలా పెట్టుకున్నా? ఏం చెప్పమంటావు మామ, మా నాన్న బెల్ట్తో కొడుతుంటే చూస్తూ నవ్వుతున్నారు కానీ అయ్యో పాపం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేద్దాం, కామెంట్ చేసి షేర్లు చేద్దామని ఊసే లేదురా. ఇలా అయితే మన ఛానల్ ఎప్పుడుకురా ఎదుగుతుంది. రే అడగందే అమ్మాయినా అన్నం పెట్టదురా, ఇంకా వాళ్ళు ఎందుకురా నిన్ను పట్టించుకుంటారు? వాళ్ళు వీళ్ళు అన్నాం, ఎవర్రా వాళ్ళు? ఇంకెవరు మామ, మన ప్రేక్షక దేవుళ్ళు. మనకి ఏం కావాలో వాళ్ళకి బాగా తెలుసు. అందుకే వాళ్ళని మనం నవ్వించో బ్రతిమాలో ఎలాగోలాగా ప్రసన్నం చేసుకోవాలిరా. మరి ఇంకెందుకు ఆలస్యం, పద వెళ్ళి ప్రసన్నం చేసుకుందాం. ప్రేక్షక దేవుళ్ళకు మా చిన్న మనవి, మీకు గాని మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కి చుట్టాలకి మా వీడియో షేర్ చేయండి. మా Funmoji ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గంట సింబల్ మాత్రం గట్టిగా కొట్టండి. గంట సింబల్ కొట్టడం వల్ల మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు రీచ్ అవుతాయి. అమ్మో, ఈయనేంటి తెల్లవారే మొహం మాడిపోయిన దోశలో పెట్టుకున్నాడు? కొంప తీసిన మార్క్ లిస్ట్ కానీ చూసాడా ఏంటి? ఈయన వాలకం చూస్తే ఏదో పెద్ద సమస్య వచ్చినట్టుంది. కొంప తీసి రాత్రి ఈయన జేబులో 50 రూపాయలు దొబ్బేశాను. ఆ విషయం తెలుసు కుమ్ములు కుమ్ములు ఏడుస్తున్నట్టున్నాడే.
చీ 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 చీ. ఈ రోజుల్లో ఎవరిని నమ్మకూడదు. అది కన్న కొడుకైనా సరే, కట్టుకున్న భార్య అయినా సరే.
అమ్మో, కట్టుకున్న భార్య కూడా అంట. అంటే ఆ అమ్మ కూడా నాన్న జేబులోంచి డబ్బులు దొబ్బేస్తుందన్నమాట.
వదలను, ఎవరిని వదలను. తిన్న సొమ్మంతా మొత్తం కక్కిస్తాను.
ఓరు నాయనో, కక్కిస్తారా? అంటే ఇప్పుడు ఆ బెల్ట్ తీసుకుని నా తోలు చేస్తారనమాట. వామ్మో, దీనికంట మనం తప్పు ఒప్పుకుని సరెండర్ అయిపోవడం మంచిది.
అంత నమ్మక ద్రోహం, నాతోనే ఉంటూ నా సొమ్మే తింటూ ఆఖరికి నా డబ్బే బొక్కెడతారా?
అయ్యో నాన్నగారు, తప్పు అయిపోయిందండి, ఇంకెప్పుడు అలా పనులు చేయనండి, ప్లీజ్ అండి, ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి బాబు.
ఆహా, మధ్యలో నీ గోలేంట్రా సన్నాసి, అవతల లక్షల లక్షలు గాల్లో కలిసిపోయని చెప్పి నేను బాధపడుతుంటా.
ఓయమ్మో, నేను తీసింది 50 రూపాయలు కదా, ఈయనంటే లక్షలు లక్షలు అంటున్నాడు. ఓరు నాయనో, ఇదేదో పెద్ద ఫిట్టింగ్ ఎలా ఉంది. అమ్మ తన పట్టు చీరల కోసం బంగారం కోసం ఆ బీరువాలో డబ్బులు దొబ్బిస్తుంది అనుకుంటా.
లాభం లేదు, వీళ్ళు మాటలతో అయితే వినే రకాలు కాదు. వీళ్ళకి ఆ పోలీసులే కరెక్ట్. అందుకే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తాను.
అమ్మో పోలీసులా? నాన్నగారు, నేను తీసిన 50 రూపాయలకి పోలీసులు దాకా ఎందుకండి? ఎలాగా నేను తప్పు ఒప్పించుకున్నాను కదా, ప్లీజ్ వదిలేయండి బాబు. పోలీసులు అయితే లాఠీలు పెట్టి శుభ్రంగా కొల్లబొడిచేస్తారు, అదే మీరైతే సైలెంట్గా బెల్ట్తో తోలు తీసేస్తారు, కనీసం నా పరువన్నా మిగులుతుంది.
రే, సంబంధం లేని విషయంలో నువ్వెందుకు దూరుతున్నావు? అయినా గుమ్మడికాయల దొంగ అంటే ఆడెవడో భుజాలు తడుకున్నాడంట, అలా ఉంది నీ వ్యవహారం.
అంటే నాన్నగారు, మీరు డబ్బులు పోయాయని పోలీస్ కంప్లైంట్ ఇస్తాన్నారు కదా.
అవునరా, పోలీస్ కంప్లైంటే. ఆ ప్రసాద్ గడి వల్ల నాకు ₹1,00,000 బొక్కపడింది. అందుకే ఆడి మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నాను.
ప్రసాదరావు గారా? అంటే అలా ముంత మామిడికాయలాగా సొట్ట సొట్టగా ఉంటాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు, ఆయనేనా?
వాడేరా, ఆ గజంబద్ద ప్రసాద్ గడు కొండే నా కొడుకు ప్లాన్ చేసి మరీ మింగాడు నా డబ్బులే.
ఆయన మిమ్మల్ని మోసం చేయడం ఏంటండి బాబు? ఆయనకి మీకు అసలు పరిచయం లేదు కదా, అలాంటప్పుడు మీరు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళారు?
ఆ దరిద్రం అంతా నీ ఫ్రెండ్ రమేష్ గడు ఉన్నాడే, ఆడి బాబు వల్లే నాకు చుట్టుకుందిరా.
ఓడి అమ్మ, ఊర్లో ఏ గొడవ వచ్చినా సరే అది చుట్టూ తిరిగి మా ఇద్దరు ఫ్రెండ్షిప్కే వస్తుంది ఫిట్టింగ్.
రే మరీ అంత ఫీల్ అయిపోకు. ఆ రమేష్ గడి బాబు కమిషన్ కక్కుర్తిపడి నాతో ఆ పోరంబోకు స్థలం కొనిపించాడు. కొన్నప్పుడు లక్షలకు లక్షలు వస్తాయని చెప్పారు. ఇప్పుడు అమ్ముదామంటే 10,000 కూడా ఎవడు కొనటం లేదు. ఎవడ్రా ఫోను? ఆ పోరంబోగ్గాడేనా?
అవునండి వాడే. నాన్నగారు మీరు ఒక్క సెకండ్ సైలెంట్గా ఉండండి, ఇవాళ వీడి సంగతి నేను తేలుస్తాను. హలో మామా చెప్పరా.
హలో మామ, అర్జెంటుగా నువ్వు మన సెంటర్కి వచ్చిరా, నీకు మంచి పార్టీ ఇస్తాను గ్రాండ్గా.
పార్టీ ఇస్తావా? ఏరా మళ్ళీ ఏ బక్రా దొరికారా మీకు?
రే ఏంటి అలా మాట్లాడుతున్నావు? పార్టీ అంటే గెంతుకుని మరి వచ్చేస్తావు అనుకున్నాను, నువ్వేంట్రా పైల్స్ వచ్చిన కూతురు నా మీద రంకులేస్తున్నావు?
అంటావురా ఏమన్నా అంటావు. ఒరే ఎంతకు అసలు విషయం చెప్పు, పార్టీ దేనికి ఇస్తున్నావురా?
అది కాదు మామ, ఇవాళ మా నాన్నగారు కొత్త కారు కొన్నారు, అందుకే నీకు గ్రాండ్గా పార్టీ ఇస్తానని చెప్పింది.
ఏంటి కొత్త కారు కొంటున్నారా? కొంటారులేరా కొంటారు, మీ బాబు టాలెంట్కి కారేంటి ఏకంగా హెలికాప్టరే కొంటారు.
మామ మరీ అలా పొగిడికిరా, నాకు సిగ్గేస్తుంది. అయినా మా నాన్న అందరూ పనికి మాలినాడు పనికి మాలినాడు అంటారు, ఫస్ట్ టైం నువ్వేరా ఎంతలా పొగుడుతుంది.
రేయ్ మందిని ముంచి సంపాదించినోడిని తెలివితేటలున్నోడు అనరు, బేవకూఫ్ అంటారా బేవార్.
ఒరే ఏంట్రా తిట్లు పెద్ద చిన్న లేకుండా పిచ్చిగా నెక్కిందా నీకు?
పిచ్చోళమా? అవునులేరా, మీ బాబుని నమ్మి మోసపోయిన చూడు, మీ దృష్టిలో మేము పిచ్చోళమే లేరా.
మామా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇంకోసారి కానీ మా బాబుని ఏమైనా అన్నావంటే మర్యాద గుండా చెప్తున్నాను నీకు.
అంటానురా, ఒక్కసారి కాదు 1000 సార్లు అంటాను. నువ్వు ఏం పిక్కుంటావు పిక్కు.
ఒరే పీతాంబరం, మీ నాన్న ఏమైనా పెద్ద పత్తికించి అనుకుంటున్నావా? ఒరే స్థలం కొంటే మొబైల్ ఫ్రీ అని చెప్పారా, అందుకే ఎగరేసుకుంటూ వెళ్ళి మా నాన్న దగ్గర 10,000 అప్పు తీసుకుని మరీ కొనిస్తాడు మీ నాన్న.
అవునా నాన్నగారు, మొబైల్ ఫోన్ ఫ్రీ ఇస్తారని చెప్పి స్థలం కొన్నారా? ఛీ, ఇంకా నయం, ఛార్జర్ ఫ్రీ ఇస్తారంటే ఇల్లు అమ్మలేదు. ఒరే నువ్వెన్నన్నా చెప్పరా, మీ బాబు మా బాబుని మోసం చేశారా, ఇది పచ్చి నిజం. ఆఫ్టర్ ఆల్ కమిషన్ కోసం అప్పిచ్చి మరీ కొనిపించారా దగ్గరుండి.
ఒరే వాడిని వదిలేస్తే మనల్ని మోసం చేసినాడు ఆవిడు ఇప్పుడుకొచ్చి బాగుపోయినట్టు లేదు. ఎదవలో రక్తం కక్కుని చేస్తారు చూడు.
అవును మరి, మీ బాబు పెద్ద పుణ్యాత్ముడు, శపిస్తే మేము రక్తాలు కక్కుని చచ్చిపోతాం. ఒరే పిచ్చి పిచ్చి నాటకాలు లేకుండా పువ్వుల్లో పెట్టి మరీ ఇవ్వండి మా 10,000, లేకపోతే గోవ పగిలిపోతుంది నీకు.
రే మిడిగుడ్లు, ఒక్క వారం రోజులు టైం ఇవ్వరా, నీ డబ్బు తీసుకొచ్చి నీ మొహం మీద కొడతాను. అప్పటి వరకు అన్నీ మూసుకుని మూల కూర్చో.
నీ అబ్బా వారం రోజుల్లో 10,000 అలా సంపాదిస్తావు, ఇప్పటికే 1,00,000 బొక్క అనుకుంటే నువ్వు ఇంకో 10,000 బొక్కెడుతున్నావా?
రామచంద్ర ప్రభు. నాన్నగారు సినిమాల్లో కూడా ఇంతేనండి, హీరో తండ్రి హీరోని అస్సలు నమ్మడు, కానీ వాడు అంబానీలా తయారైపోయి ఇంటి ముందు కారులో దిగితే అప్పుడు డబ్బు పట్టుకుని నా కొడుకు నా కొడుకు అని చెప్పి ఊరంతా తిరుగుతాడు.
అబ్బా అయితే ఇప్పుడు ఏంట్రా?
అంటే గింటే ఇంకా అలాంటివి ఏం లేవు, మీరు కొత్త డబ్బుకి ఆర్డర్ ఇచ్చుకోండి, అంతలోపు నేను అంబానీ అయిపోయి తిరిగి వస్తాను.
ఏంటి అలా చూస్తున్నారు? మీరు కూడా ఈ టైంలో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీలైతే ఓ లైక్ కామెంట్ పెట్టండి.
రే, ఆ గదిలో దూరి 6 గంటలు అవుతుంది, ఏం చేస్తున్నారు లోపల?
అబ్బా ఏంటండి మీ గొడవ? ఆ సంతలో పిన్నిసులు అమ్ముకున్న వాళ్ళకు ఓ గోల దొబ్బేస్తున్నారు ఇందాక నుంచే.
ఏంట్రో పెట్టి బెడ చదువుకుని మరి రెడీ అయిపో, ఏ ఊరు వెళ్తున్నా?
మీరు పెట్టిన బొక్కని పూడ్చి ఈ ఇల్లుని మళ్ళీ నిలబెట్టడానికి ఇలా తయారయ్యానండి.
ఏంటో నాకేం అర్థం కావట్లేదురా.
మీకు అంత తెలివితేటలు ఉంటే ₹1,00,000 బొక్క ఎందుకు ఎడతారులేండి. నాన్నగారు, ఈ రోజు నుంచి మీ అబ్బాయి మామూలు వ్యక్తి కాదు, ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి. అంటే అర్థం కాలేదా? సూపర్ బజార్లోని, రైతు బజార్లోని, జూలోని, ఆఖరికి సులభ్ కాంప్లెక్స్లో కూడా జనాల మీద పడిపోయి వాళ్ళకి బలవంతంగా సైట్లు అంటగట్టి లక్షలు లక్షల లక్షల రూపాయలు సంపాదిస్తారన్నమాట.
అరే నాన్న, నువ్వు ఇప్పుడు ఏ వ్యాపారం చేయకురా. నిన్నే 50,000 రూపాయలకి బేరం ఒకటి వచ్చిందిరా. శుభ్రంగా వాళ్ళకి అమ్మేసుకుంటే ఈ 50,000తో పోతుంది. ఇప్పుడు నువ్వు గెలికి ఏదో పెంట చేస్తావు, ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది అవుతుందిరా. వద్దురా, నా మాట వినరా.
Few moments later.
Hello sir, మేము పునాది గుయ్య రియల్ ఎస్టేట్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం సార్. మా దగ్గర మంచి మంచి సైట్లు ఉన్నాయి సార్. హలో హలో, చిన్ని అమ్మ, ప్రతి ఒక్కరు ఇంతే, పూర్తిగా ఫోన్ కూడా వింటలేదు, మధ్యలోనే కట్ చేసేస్తారు. ఇలా అయితే ఆ అంబానీ బాబాయిని ఎప్పుడు దాటుతానో ఏంటో.
ఏరా పునాది గుయ్యా, ఎలాగుంది నీ రియల్ ఎస్టేట్ వ్యాపారం? ముఖం ఎందుకురా మొగ్గలా పెట్టుకున్నా? అరే వ్యాపారం అంటే అంత ఈజీ కాదు, ముందే తెలుసుకో ఎలా చేయాలో.
రాయ్, ఎందుకురా వచ్చావు? అయినా నువ్వేం నాకు వ్యాపారం నేర్పించాల్సిన పో బయటికి. హలో, ఎవరండి?
హలో, సమాధి గొయ్యి ఆఫీసేనండి. ఏటండి మీ సైట్కి వచ్చి గంట అవుతుంది, ఇక్కడ ఎవడో లేడు.
సార్ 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 ఒక్క నిమిషం, మాది సమాధి గొయ్యి కాదు సార్, పునాది గొయ్యి రియల్ ఎస్టేట్ ఆఫీస్ అండి. సార్ 2 నిమిషాలు టైం ఇవ్వండి, అక్కడ వచ్చి వాలిపోతాను. సార్ నమస్తే అండి, నేను ముందే చెప్పాను కదా 2 నిమిషాల్లో వచ్చి వాలిపోతానని, చూసారా?
అవునండి బాబు, భలే గొచ్చారు కోతి పిల్లలాగా. <laughs> ఇంతకీ సైట్ ఎక్కడండి?
<laughs> సైట్ ముందు నుంచుని సైట్ ఎక్కడ అడుగుతున్నారేంటండి బాబు?
బాబు, ఈ రోజులు అంటే అంత ఎకసకాలుగా ఉందా మీకే? శ్మశానాన్ని చూపించి ఇది సైట్ అని చెప్తారు నాకే.
మీరు ఇక్కడ ఉన్న సమాధులు చూసి కంగారు పడుతున్నారు కానీ ఈ చుట్టుపక్కల కొన్న సెలబ్రిటీస్ పేర్లు చెప్తే ₹1 కోటి ఇచ్చినా సరే కొనుక్కుంటారు మీరు.
వాళ్ళకండి బాబు, ఈ శ్మశానంలో ఎవరు కొంటారండి?
ఎందుకు కొనరండి? అదిగదిగదిగదిగో ఆ ఎర్ర సమాధి ఉందా, దాని పక్కన రష్మిక కొనుక్కుందండి. ఇదిగో ఈ నల్ల సమాధి, ఇక్కడ కాజల్ పాప కొన్నది. ఇక మీరు నుంచున్నదైతే అనుష్క పాప కొనుక్కుందండి.
అమ్మ బాబోయ్, నేను ఇక్కడ సైట్ కొంటే నా చుట్టూరు వీళ్ళందరూ ఉంటారన్నమాట.
అన్నమాట ఉన్నమాట కాదండి బాబు, వాళ్ళు ముగ్గురు బయటకు వెళ్ళాలంటే మీ గుమ్మం దాటే వెళ్ళాలి, వాళ్ళకి వేరే దారి లేదు.
అవునా బాబా బాబు, మీకు పుణ్యం అంటది. ఈ సైట్ ఏదో నాకే ఇప్పించండి బాబు. మీరు అడిగినంత డబ్బులు నేను రేపు ఉదయం ఇచ్చేస్తాను బాబు. వంటానే వస్తానే ఉంటానే.
సార్ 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 ఒక్క నిమిషం, అడ్వాన్స్ ఇచ్చాను. అడ్వాన్స్ ఒకడు దొబ్బేశాడు దొంగన గడుకు. పర్లేదు, రేపు ఎలాగా వస్తాడు కదా, లక్షకి లక్ష వడ్డీ వేసి మరి పింగుతాను.
ఏరా నాన్న, సాయంత్రం 6 అవుతుంది, ఆడెవడో 2 లక్షలు పెట్టుకుని వచ్చేస్తాడని చెప్పు. ఏడ్రాడు?
ఏంటి సమాధి గొయ్యి గారు, ఏటి నేను ఇంకా రాలేదని ఆలోచిస్తున్నారా? <laughs> ఈ లేజోలు అనుకుంటే మరీ అంత ఎరిపాపలు అనుకున్నారా? శ్మశానంలో సైట్ నాకు అమ్మేద్దామని ఎంత ప్లానింగ్ వేశారండి. చూడండి కోతిమూతి గారు, మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాను, 10 లక్షలకు దావా కూడా వేస్తున్నాను, రెడీగా ఉంచుకోండి 10 లక్షల రూపాయలు.
నీ అబ్బా, వద్దురా వద్దురా అంటే విన్నావా? శుభ్రంగా 50,000 రూపాయలతో పోయేదాన్ని 10 లక్షల దాకా తీసుకొచ్చావురా. ఒరే, నిన్ను ఎలా వదిలితే మాటనవరా, నీకు ఇవాళ బెల్ట్తో తోలు తీయాల్సిందే.
నాన్నగారు తప్పైపోయింది, వద్దండి బాబు వద్దు, ఆ బెడతో కొడుతున్న తోలు ఊడిపోద్ది. నాన్నగారు వద్దండి, వద్దు బాబు.